హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో జంతికలు చాలా క్రిస్పీగా క్రంచీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వంట అనేది మన పెద్దల నాటి నుంచి వచ్చిన వంటేనండి. మరెందుకు ఆలస్యం, ముందుగా 1 కేజీ బియ్య పిండిని తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారము, అర స్పూన్ సోడా, 3 స్పూన్ల నువ్వులు, అలాగే ఒక 20 గ్రాముల దాకా నెయ్యిని కాస్త గోరుచ్చగా వేడి చేసి వేసుకోవాలి. వీటన్నిటిని పిండిలో బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని వేడివేడి నీటితో ఇలా పిండిని కలుపుకోవాలి. ఇది ఇలా పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకొని మరోసారి మళ్ళీ ఇంకొంచెం వాటర్ కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టి పిండి కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు పూర్తిగా ఈ బ్యాటర్లో రావాలండి. అప్పుడే మనకు జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు జంతికలు వేసుకే దాంతో ఒక కవర్ పైన ఇలా వేసుకోవాలి. ఒకేసారి మనము 5-6 వేసుకొని ఇలా చేతి సహాయంతో ఇలా వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని జంతికలు ఇలా ఒక్కొక్కటి మనము వేసుకొని ఇలా నురుగు వచ్చేలాగా అంత వేడిగా ఉండాలి ఆయిల్. అప్పుడే జంతికలు అనేటివి పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత పక్కన షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక టిప్ అండి, ఇలా మనం జంతికలు వేసుకునే గరిటెతోనే ఈజీగా చేతులు కాలుతాయన్న భయం ఉన్న వాళ్ళకు ఇలా ఈజీ టిప్ అండి. ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా జంతికలది షేప్ అనేది ఎలాంటి చేంజ్ కాకుండా ఈజీగా వస్తుందండి. ఈ జంతికలు కూడా సేమ్ యాజ్ it is మనం ఇందాక ఎలా చేసామో అలాగే చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు కూడా ఈ రెండు టిప్లలో ఏ టిప్ అనేది ఫాలో అయ్యాలనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.